ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి సిస్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడును లక్ష్యంగా పెట్టుకుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్ఘాటించారు. వికసిత్ భారత్ లక్ష్య సాధన దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. బ్యాంకులు అందించే రుణాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని బ్యాంకర్లను కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల అభివృద్ధితో పాటు సంక్షేమానికి ప్రాధాన్యమివ్వాలని కేబినెట్ నిర్ణయించిందని తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో మూడేళ్లలో వికసిత్ ఆంధ్ర లక్ష్యాలు సాధిస్తామని బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి వెల్లడించారు. వార్తల వివరాలు. కూటమి ప్రభుత్వంలో స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడును లక్ష్యంగా పెట్టుకున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్ఘాటించారు. అమరావతిలో సుపరిపాలనలో తొలి అడుగు పేరిట ఏడాది పాలనపై నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ అంచనాల కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రంలో అమలు చేశామని అన్నారు. సుపరిపాలన అందించేందుకు అధికారులు సమిష్టిగా పనిచేయాలని ముఖ్యమంత్రి పిలుపునిస్తూ,
సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం కింద మనం ఇక్కడ సమావేశమయ్యాం. డబల్ ఇంజన్ సర్కారు వల్ల ఏ విధంగా అభివృద్ధి సాధ్యమో ఈ ఒక్క సంవత్సరంలో మనం అది కొంతవరకు చేసి చూపించాం. కనీసం కేంద్రం సహకారం లేకపోతే ఊపిరి కూడా పీల్చుకోలేని సందర్భం. మనమందరం కూడా మళ్లీ ప్రజల కోసం పునరంకితం అవ్వాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎంపీలున్నారు, ఎమ్మెల్యేలున్నారు, అదే మాదిరిగా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఉన్నాం. మనం అందరం అనుకుంటే, అందరం కలిసి సమిష్టిగా పనిచేయగలిగితే ఏదైనా సాధ్యం.
కూటమి ప్రభుత్వం వికసిత్ భారత్ లక్ష్య సాధన దిశగా వెళుతోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా అమరావతిలో సుపరిపాలనలో తొలి అడుగు పేరిట నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరంలోనే ఇరవై వేల కిలోమీటర్ల మేర రహదారులు మరమ్మతులు చేయించామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు లక్షల కుటుంబాలకు వంద రోజుల పని దినాలు కల్పించామని తెలిపారు. ఒకేసారి పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి రికార్డు సృష్టించామని ఉప ముఖ్యమంత్రి వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో మూడేళ్లలో వికసిత్ ఆంధ్ర లక్ష్యాలు సాధిస్తామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఏడాది పాలన సందర్భంగా అమరావతిలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు సదస్సులో ఆమె పాల్గొని మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం దేశంలోని యాభై కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ సేవలందిస్తోందని వివరిస్తూ,
అక్షర క్రమంలో మాత్రమే కాకుండా అభివృద్ధిలో కూడా అగ్రగామిగా నిలపగలిగేటువంటి దక్షత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వారి యొక్క సహకారాన్ని వారికి అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వికసిత్ ఆంధ్ర రాష్ట్రాన్ని మనమందరం ఈ మూడు సంవత్సరాల కాలంలో సాధించుకునే దిశగా అడుగులు వేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
తెలంగాణలో మౌలిక సదుపాయాల వృద్ధితో పాటు మహిళలు, రైతులు, యువకుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించిందని సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అనంతరం సమావేశ వివరాలను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాత్రికేయులకు వివరిస్తూ,
రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లా కలెక్టరేట్లలో నవంబర్ తొమ్మిదో తారీఖు లోపు ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిర్మించుకోవాలని కూడా కేబినెట్ నిర్ణయించడం జరిగింది. అదే రకంగా గతంలో కేంద్ర ప్రభుత్వం త్రిబుల్ ఆర్ కొంతవరకు శాంక్షన్ చేసింది. మిగిలిన సగం త్రిబుల్ ఆర్ లోని చౌటుప్పల్లి నుండి సంగారెడ్డి వరకు రెండు వందల ఒక కిలోమీటర్ల పొడవున్న రీజనల్ రింగ్ రోడ్డును కూడా ఈ రోజు కేబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మహాత్మా జ్యోతిబా పూలే జూనియర్ కళాశాల విద్యార్థులకు ఉచితంగా పాఠ్యపుస్తకాలు పంపిణీ చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. పదమూడు ఉమ్మడి జిల్లాల్లో డిస్టిక్ కోఆర్డినేటర్ పోస్టులు కూడా భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి సవిత అధ్యక్షతన మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల విద్యాసంస్థల సొసైటీ బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ సమావేశం నిన్న జరిగింది. ఈ సమావేశంలో ఆర్థిక, ఆర్థికేతర సంబంధమైన ముప్పై ఆరు అంశాలపై చర్చించి కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా నిధులు విడుదల చేసినట్లు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. హైదరాబాద్లోని సచివాలయం ఎదుట ఈరోజు రైతు భరోసా విజయోత్సవ సభ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. విజయోత్సవ సభ ఏర్పాట్లను మంత్రి పరిశీలించారు. సభ నుండి రైతు నేస్తం కేంద్రాలలోని రైతులతో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి దృశ్యమాధ్యమం ద్వారా మాట్లాడతారని మంత్రి వెల్లడించారు. దేశంలో జూన్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదున అప్పటి ప్రధానమంత్రి అత్యవసర పరిస్థితిని విధించిన నేపథ్యంలో భారత ప్రభుత్వం ఆ తేదీని సంవిధాన్ హత్యా దివస్, రాజ్యాంగ హత్య దినంగా పాటిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అత్యవసర పరిస్థితిని ఎదుర్కొన్న వారందరినీ స్మరించుకుంటూ ప్రతి భారతీయునిలో వ్యక్తిగత స్వేచ్ఛ, ప్రజాస్వామ్య రక్షణపై అవగాహన కల్పిస్తోంది. హింసను ఎదుర్కొన్నప్పటికీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడానికి పోరాడిన లక్షలాది మంది స్ఫూర్తిని గౌరవించడమే సంవిధాన్ హత్యా దివస్ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం.
జాతీయ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయ ప్రారంభోత్సవం కోసం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈ నెల ఇరవై తొమ్మిదిన నిజామాబాద్ జిల్లాకు వస్తున్నారని పార్లమెంటు సభ్యులు ధర్మపురి అరవింద్ తెలిపారు. నిజామాబాద్ జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పసుపు బోర్డు కార్యాలయ ప్రారంభోత్సవం చారిత్రాత్మక రోజుగా మారనుందని తెలియజేస్తూ,
అమిత్ షా గారు వచ్చే ఆదివారం ఇరవై తొమ్మిది జూన్ ఇందూరు గడ్డపైకి వచ్చి ఇందూరు రైతుల చిరకాల స్వప్నం అయిన జాతీయ పసుపు బోర్డు యొక్క కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. అమిత్ షా గారు హోంమంత్రే కాదు, ఆయన కోఆపరేషన్ మన మినిస్టర్ కూడా. మనకు పసుపుకు కానీ మన ప్రాంతంలో పండే పంటలకి చాలా ముఖ్యమైన మినిస్ట్రీ అది. కాబట్టి ఆయన ఏ రకంగా మన పసుపు పంట కానీ ఇతర పంటలకు కానీ ఏ రకంగా ఒక భవిష్యత్తు తీర్చిదిద్దే ప్రణాళిక ఉందో కూడా రైతన్న సోదరులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
కాగా తెలంగాణలో రాగల రెండు రోజులు వర్షాలు కొనసాగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉరుములు, మెరుపులు, బలమైన ఈదురుగాలులతో వర్షాలు పడతాయని చెప్పింది. భద్రాద్రి, మహబూబాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. లీడ్స్ వేదికగా జరుగుతున్న తొలి టెస్టులో ఇంగ్లాండ్కు టీమిండియా మూడు వందల డెబ్బై ఒక్క పరుగులను లక్ష్యంగా నిర్దేశించింది. భారత ఆటగాళ్లు కేఎల్ రాహుల్ నూట ముప్పై ఏడు పరుగులు, రిషబ్ పంత్ నూట పద్దెనిమిది పరుగులతో సెంచరీలు చేయగా రెండో ఇన్నింగ్స్లో భారత్ మూడు వందల అరవై నాలుగు పరుగులకు ఆలౌటైంది. లక్ష్య ఛేదనకు దిగిన ఇంగ్లాండ్ నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి ఇరవై ఒక్క పరుగులతో నిలిచింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కూటమి ప్రభుత్వం స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడును లక్ష్యంగా పెట్టుకుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉద్ఘాటించారు. వికసిత్ భారత్ లక్ష్య సాధన దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. బ్యాంకులు అందించే రుణాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని బ్యాంకర్లను కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఆదేశించారు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల వృద్ధితో పాటు సంక్షేమానికి ప్రాధాన్యం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించిందని తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో మూడేళ్లలో వికసిత్ ఆంధ్ర లక్ష్యాలు సాధిస్తామని బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.
इयम् आकाशवाणी।